బొడ్డు బంగారు వాళ్ళ అన్నయ్య అంటారు కదా, వాడైతే ఈరోజు మార్నింగ్ చనిపోయాడు. కేవలం కేవలం నా అసమర్థత వల్ల చనిపోయాడు, నా చేతగానితనం వల్ల చనిపోయాడు. నాకు ఎలాంటి ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు, నేనేమి చేయలేకపోయాను దానికి. కేవలం నా వల్ల చనిపోయాడు, నా వల్ల చనిపోయింది. అసలు దేవుడు ఇట్లాంటి వాటిని ఎందుకు పుట్టించాలి? వాటికి బతకడానికి అన్ని అవకాశాలు కలిగి కల్పించినప్పుడు ఎందుకు పుట్టించాలి వీటిని, ఇలాంటి వాటిని? కేవలం కేవలం ఇది అలాంటి వాళ్ళ అసమర్థత వల్ల ఇలాంటివి చనిపోతున్నాయి. దానికి కొట్టి కొట్టి చంపారు, రాళ్లతో కొట్టి చంపారు. వాటికి భూమి మీద బతికే హక్కు లేదు. అవి మనలాగే కదా, అవి కూడా నోరు తెరిచి అడగలేవు. కానీ ఎంత బాధపడతాయి అవి ఒక్కసారి ఆలోచించండి. అంత బండరాళ్ళతో కొడితే అవి ఎంత విలువెల్లాడిపోతాయి అవి. ఏ ఒక డాగ్ కోసం ఏడుస్తున్నావు అనుకుంటారు. ఒకసారి వాటిని ప్రేమించి చూడండి, ఒక ముద్ద అన్నం పెట్టి చూడండి, మీకు తెలుస్తుంది అవి మనల్ని ఎంతగా ప్రేమిస్తాయి.
పెట్టింది తినరా. ఏమిరా నచ్చలేదా నీకు? ఆ? నీకు చికెన్ కావాలరా, చికెన్లు మటన్లు కావాలరా.
కేవలం కేవలం ఇది ఇలా ఇది మాలాంటి వాళ్ళ అసమర్థత వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి. ఏం సార్, రోజు షాపు నుంచి ఇంటికి వస్తుంటే ఒక తల్లి కోసం ఎదురు చూసే పిల్లల్లాగా రోడ్డు మీద ఎదురు చూస్తాయి.
పోండి ఇంక పోయి పడుకోపోండి. ఇంకా తల్లులు పిల్లలు మొత్తం వచ్చేసారు అందరూ.
పైకెక్కి ఆకలేస్తుందమ్మా అన్నం పెట్టు అన్నట్టుగా అడుగుతాయి నన్ను.
పడుచు పడుచు లేలే పోండి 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 పోండి, నేను వెళ్ళొద్దు, టైం అయిపోయింది. బుజ్జిగాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నయ్య మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ అంతా దిగారు.